ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ICC men's T20 world cup start అయిపోయింది. అయితే మన భారత్‌లోనే ముంబై వేదికగా జరుగుతున్న ఈ అమెరికా వర్సెస్ భారత్ మ్యాచ్‌లో గనక మనం చూసినట్టయితే, భారత అభిమానులకు, ముఖ్యంగా క్రికెట్ అభిమానులకు అబ్బా! అమెరికాతో ఏముంది, అయిపోతుంది మ్యాచ్, చూడాల్సిన అవసరం కూడా లేదు అనుకున్న వాళ్ళకి దిమ్మ తిరిగిపోయే షాక్ ఇచ్చారు మన ఆటగాళ్ళు. అయితే ఐసీసీ టీ20 ప్రపంచ కప్ 2026లో భాగంగా ముంబైలోని వాంఖడే స్టేడియంలో పసికూన అమెరికాతో జరుగుతున్న మ్యాచ్‌లో అనూహ్యమైన ఆట తీరుతో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బ్యాట్స్మెన్స్ అందరూ కూడా పెవిలియన్‌కు క్యూ కట్టారు. సిక్సర్ల దేవుళ్ళు వికెట్లు పడిపోతే చాలరా అయ్యా అని మా అభిమానులు దేవుణ్ణి కోరుకునేటట్టుగా ఆడారు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఒక్కడే భారత జట్టును గెలిపించడం కోసం ఒంటరి పోరాటం చేస్తున్నాడు. ఇక 10 ఫోర్లు, 4 సిక్స్‌లతో 84 పరుగులు చేసి నాటౌట్‌గా నిలిచాడు. ఒక్కడే అజేయ హాఫ్ సెంచరీతో రాణించడంతో టీమిండియా హమ్మయ్య! పోన్లే ఒక గౌరవప్రదమైన స్కోర్ చేసింది. ఈ మ్యాచ్‌లో ముందుగా టాస్ ఓడి బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్లకు 161 పరుగులు చేసింది. అయితే అమెరికా బౌలర్లలో షాడ్లీ వ్యాన్ ఏకంగా 4 వికెట్లు పడగొట్టాడు. అయితే 4 వికెట్లు తీగా హర్మీత్ సింగ్ 2 వికెట్లు పడగొట్టాడు. అలీ ఖాన్ 1 వికెట్, మొహమ్మద్ మహసీన్ 1 తలా ఒక వికెట్ తీశారనమాట. అయితే గత రెండేళ్లుగా దూకుడైన ఆట తీరుతో అలరించిన టీమిండియా పసికూన అమెరికాను చితక్కొడుతుండే అసలు అంటే ఖచ్చితంగా అసలు అమెరికా జట్టుని ఊచకోత కోసేస్తారు మన వాళ్ళు అనుకున్నాం మనమందరం. కానీ ఊహించని ట్విస్ట్ ఏంటి అంటే మ్యాచ్ చూస్తున్నంత సేపు ఏం జరుగుతుందిరా? ఎందుకురా ఔట్ అయిపోతున్నారు? కనీసం ఒక ఇద్దరైనా మంచి ఒక పార్ట్నర్‌షిప్ చేయండి అనే స్టేజ్‌కొచ్చేసిందనమాట గేమ్. కానీ అటువంటి గేమ్‌ని కూడా సూర్య మలుపు తిప్పాడు. అయితే ఇక విధ్వంసానికి మారుపేరైన Abhishek Sharma golden duck out. దూకుడైన బ్యాటింగ్‌తో ఓపెనర్‌గా ప్రమోషన్ అందుకున్న Ishan Kishan 20, middle order batter Tilak 25. వెంట వెంటనే, వెంట వెంటనే, వెంట వెంటనే అవుట్ అయిపోయారు. అయితే ఇక ఈ 3 వికెట్లు తీయడంలో అమెరికా ప్రైమ్ బౌలర్ వాన్ ఇంకా తనే తీశాడు ఈ ఫస్ట్ 3 వికెట్స్. బ్యాటింగ్‌లో ప్రమోషన్ అందుకుని అప్ the order వచ్చిన శివం దుబే గోల్డెన్ డక్. ఇక దీంతో పవర్ ప్లేలో జస్ట్ 46 రన్స్‌కి 4 వికెట్లు కోల్పోయి 46 పరుగులు చేసింది టీమిండియా. ఈ దశలో ఏం జరుగుతుంది అని అర్థం కాలేని పరిస్థితుల్లో సూర్యకుమార్ యాదవ్ రంగంలోకి దిగాడు. అయితే సూర్యకు తోడుగా ఆచితూచి ఆడుతూ మైదానంలో ముఖ్యంగా క్రీజులో ఆ వికెట్లు పడకుండా ఆపడాన్ని రింకు సింగ్ అలాగే సూర్యకుమార్ యాదవ్ ఇద్దరూ కూడా వాళ్ళ శైలికి భిన్నంగా ఆడడానికి ప్రయత్నిస్తూ క్రీజ్లో నిలదొక్కున్నారు. అయితే రింకు మాత్రం తన ఒక స్వభావానికి, అంటే రింకు ఏంటంటే సిక్సర్ల వీరుడు, ఎత్తితే ఎత్తడమే, కొట్టడమే ఇంకా. అయితే ఇక తను బ్యాట్ ఎత్తి ఆడలేని పరిస్థితుల్లో నార్మల్గా ఆడుతూ ఆచితూచి ఆడుతూ స్లోగా ఆడేసరికి ఇక తను కూడా 6 పరుగుల వ్యక్తిగత స్కోర్ చేసి క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. భారీ అంచనాలతో బరిలోకి దిగిన హార్దిక్ పాండ్యా 5, తను కూడా భారీ షాట్ ఆడబోయి వికెట్ పారేసుకున్నాడు. దీంతో టీమిండియా 77 పరుగులకి 6 వికెట్లు కోల్పోయి కనీసం 100 పరుగులైనా చేస్తుందా, ఆల్అవుట్ దిశగా వెళ్ళిపోతుంది, ఏం జరుగుతుంది అనుకునే టైంకి అక్షర్ పటేల్ 14 పరుగులతో కొద్దిగా జట్టును ఆదుకునే ప్రయత్నం చేశాడు. అంటే ఒకవైపు వికెట్లు పడిపోతూనే ఉన్నాయి, పడిపోతూనే ఉన్నాయి. కానీ సూర్య మాత్రం అలాగే క్రీజ్లో పాతుకుపోయాడు. ఏదో ఒకటి ఆడాలి, ఇవాళ గెలవాలి అనుకుంటూ కూర్చున్నాడు. అక్షర్ కూడా వరుసగా 2 బౌండరీలు బాదటంతో జట్టు స్కోర్ 100 దాటింది. అమ్మయ్య అనుకున్నారు. 41 పరుగుల భాగస్వామ్యంతో క్రీజ్లో సెట్ అయిన ఈ జోడీని హర్మీత్ సింగ్ విడదీశాడు. అయితే అక్షర్ పటేల్ను క్యాచ్అవుట్గా పెవిలియన్కు చేర్చాడు. అర్ష్దీప్ సింగ్ సహాయంతో సూర్య 36 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అయితే భారత టాప్ ఆర్డర్ను కుప్పకూల్చిన వాన్ షాక్విక్ వేసిన 19వ ఓవర్లో సూర్య ఒక బౌండరీ, ఒక సిక్స్ బాదాడు. అయితే ఇదే ఓవర్లో హర్షదీప్ సింగ్ని కూడా అదే వాన్ షాక్విక్ క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చాడు. ఇక నేత్రా వార్కర్ వేసిన ఆఖరి ఓవర్లో సూర్య 2 ఫోర్లు, 2 సిక్స్లు, ఒక క్విక్ సింగిల్ తీసి 21 పరుగులు పిండుకున్నాడు. దాంతో 161 పరుగుల స్కోర్ అయితే వచ్చిందనమాట. అంటే ఇప్పుడు అమెరికాకు 162 పరుగుల భాగస్వామ్యం అయితే ఏర్పడింది. అయితే నిజానికి అసలు అంటే యాక్చువల్లీ జస్ప్రీత్ బుమ్రా అయితే ఈసారి మ్యాచ్లో ఆడలేదు. ఎందుకనంటే తనకి హెల్త్ బాలేని కారణంగా తను ఆడలేని పరిస్థితి అనమాట. సో తన స్థానంలో సిరాజ్ అయితే రావడం అయితే జరిగింది. అయితే ఈ క్రమంలో అంటే ముప్ప తిప్పలు పడుతూ ఆటగాళ్ళు అందరూ వరుసగా అవుట్ అయిపోతున్న సమయంలో తను ఒక కెప్టెన్గా తను కెప్టెన్ ఇన్నింగ్స్ చేస్తూ ఇక భారత్ పరువు నిలబెట్టడమే కాకుండా అసలు పీకల్లోతు కష్టాలన్నమాట. అసలు మనం T20 world కప్పే చూస్తున్నామా, ఇది భారత్ వర్సెస్ అమెరికానే చూస్తున్నామా, లేకపోతే ఇంకేదైనా చూస్తున్నామా అనుకునే స్టేజ్లో సూర్య ఒంటరి పోరాటం, నిజంగా హీరో ఆఫ్ the match అని అనిపించాడు. ఎందుకంటే ఎక్కడ సిక్స్లు కొట్టాలో కాదు, ఎక్కడ అవుట్ అవ్వకుండా ఆడాలో వాడే నిజమైన హీరో అంటారు చూసారా, అలాంటి ఒక సిచ్యువేషన్ వచ్చిందనమాట. ఎందుకనంటే ఇప్పుడు కనుక సూర్య కనుక కరెక్ట్గా ఆడకపోతే అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఎందుకంటే ఒకే ఓవర్లో ఇషాన్, తిలక్, శివం దుబే ముగ్గురు అవుట్ అయిపోయారు. 46 పరుగులు అయ్యాయి అప్పటికి. ఇంకా అభిషేక్ శర్మ ఫస్ట్ డకౌట్ అవడంతోనే టోటల్ పరిస్థితి అంతా తారుమారైపోయింది.
ఇంక 100 దాటడం కష్టం. ఏంటిది? మరీ మరీ అమెరికా చేతుల్లో ఓడిపోతే పరువు పోతుంది కదా ఎవరికైనా సరే. అంటే మనం ఒక ఆలోచనతో వెళ్తాం. ఒక మంచి హాట్ ఫేవరెట్ జట్టు కదా! సో, ఇదంతా ఏంట్రా బాబు నాయనా అనుకునే టైంకి హమ్మయ్య! సూర్య రంగంలోకి దిగాడు. సూర్య రంగంలోకి దిగిన తర్వాత చాలా నెమ్మదిగా ఆడాడు సూర్య. అసలు ఆల్మోస్ట్ ఎలా అంటే 10, 12 బాల్స్ వేస్ట్ అయిపోయినా కూడా జస్ట్ 1, 2 పరుగులు మాత్రమే చేస్తూ వచ్చాడనమాట. సో, ఆ రకంగా తను అలా చేస్తూ వచ్చాడు. అయితే ఇక తుది జట్టు విషయంలోకి వచ్చినట్టయితే అనారోగ్యంతో బూమ్రా దూరమయ్యాడు. అతని స్థానంలో సిరాజ్ వచ్చాడు. సంజు, వాషింగ్టన్ సుందర్‌లకి మనం అనుకున్నాం కదా ముందుగానే జట్టులో అయితే చోటైతే దక్కలేదనమాట. అయితే మేము టాస్ గెలిచినా ముందు బ్యాటింగే చేయాలనుకున్నాం అని చెప్పేసి చెప్పాడు. కానీ ఫస్ట్ బ్యాటింగ్ తీసుకుని తప్పు చేశారేమో అనిపించింది. ఎందుకంటే అసలు ఆ పిచ్ అనేది చాలా తేడా తేడాగా ఉంది. ఇక్కడ పిచ్‌లు చూడడానికి బావుంటాయి. కానీ గాలులు వీస్తూ ఉండడంతో డ్యూ ప్రభావం లేదు. ఓకే. మెగా టోర్నీ అంటే ఒత్తిడి ఉంటుంది కాబట్టి కాదనలేం కాబట్టి ఈ రకంగా ఒక రకమైనగా కొత్త రకం పిచెస్ అని, కొత్త రకం మ్యాచ్ అని కూడా చెప్పుకొచ్చాడనమాట. ఎవరు? సూర్యకుమార్ యాదవ్. టాస్ ఓడిపోయిన తర్వాత చెప్పుకొచ్చిన విషయం ఇది. అయితే ఇక మేము మాలాగా ఆడతాము, మొత్తం ఉత్సాహంగా ఆడతాము అంటూ మొదలెట్టాడు. అయితే మేము బ్యాటింగ్ మొదలుపెట్టాక మైదానం హోరెత్తిపోతుందని మాకు తెలుసు. ఈ మ్యాచ్‌లో సుందర్, సంజు శాంసన్ ఆడటం లేదు. కానీ దురదృష్టవశాత్తు బూమ్రా కూడా ఆడటం లేదు. అతని స్థానంలో సిరాజ్ వచ్చాడని చెప్పడం జరిగింది. మరిప్పుడు సిరాజ్ ఏ రకంగా ఆడతాడో చూడాలి. అయితే సూర్యకి ఈ మ్యాచ్ చాలా స్పెషల్. ఎందుకంటే తను ఒక కెప్టెన్‌గా, భారత జట్టు కెప్టెన్‌గా for the first time T20 World Cup ఆడుతున్నాడు. ఈ వరల్డ్ కప్ గనక భారత్ గెలిస్తే మాత్రం సూర్యకి నిజంగా అదృష్టమనే చెప్పుకోవాలి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్‌ని మీరు షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇంకా రకరకాల విషయాలు మాతో కామెంట్స్ రూపంలో షేర్ చేసుకోండి. Thanks for watching.